అమరావతి లాంటి అతిపెద్ద ప్రాజెక్టును తీసుకొని దాన్ని విజయవంతం చేసి ప్రజల్లో మంచి పేరు పొందామని ప్రారంభించిన చంద్రబాబు నాయుడు తన అధికారంలో ఉన్నప్పుడు భూసేకరణ మాత్రమే జరపగలిగారు. కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. ఆ తర్వాత అధికారం కోల్పోయారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు తిరిగి అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అందుకు పెద్దగా సహకరించకపోవడంతో అనేక వ్యయ ప్రయాసాలు కోరుస్తున్నారు. అయితే కేంద్రంలో ఉన్న బీజేపీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండటం వల్ల గతంలో ఉన్న ప్రాజెక్ట్ రూపురేఖల కంటే కొత్త ప్రాజెక్ట్ రూపురేఖలు వస్తున్నట్టు, కొత్త హైప్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టు బీజేపీ సహకారంతో తెలుస్తుంది. అందులో ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఒకటి, రెండోది ఇప్పుడు భారతదేశంలోని అతిపెద్ద క్రికెట్ స్టేడియం, 1,32,000 మంది సీటింగ్ కలిగిన క్రికెట్ స్టేడియం, దాదాపు 200 ఎకరాల స్పోర్ట్స్ సిటీలో 60 ఎకరాలు దాన్ని కేటాయించారు. ఇప్పుడు దానికి అమిత్ షా కూడా దానికి సంబంధించిన అనుమతులన్నీ కూడా ఇచ్చేశారు. అయితే అమరావతి గతంలో వీళ్ళు గ్రాఫిక్స్లో చూపించిన విధంగా కాకపోయినప్పటికీ గొప్ప హైప్తో ముందుకు రాగలదన్న ఆశాభావం మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అందుకు కారణం కేంద్రంలో బీజేపీ సహకారం ఉండటమే.